Hello all, welcome back to our channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అండి. మరేంటో కాదు, Mango Jelly. అది కూడా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు వితౌట్ రిఫ్రిజిరేటర్. అవునండి, మనం ఫ్రిడ్జ్తో పని లేకుండా కూడా చాలా సింపుల్గా ఈ Mango Jelly అనేది ఇంట్లో చాలా సింపుల్గా యమ్మీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, టెక్స్చర్ ఎంత మంచిగా వచ్చిందో. మరి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే వేక్ఫీల్డ్ వాళ్ళది మ్యాంగో క్రిస్టల్ Mango Jelly అండి. సో ఈ విధంగా మనకు ప్యాకెట్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి 55 రూపీస్ అండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి 2 ప్యాకెట్స్ ఉంటాయి ఇన్సైడ్. ఒకటి వచ్చేసి ప్రీమిక్స్ అండి, ఇంకోటి వచ్చేసి మ్యాంగో తాలూకా పౌడర్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని లోపల ఉండే పౌడర్ మనం వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మ్యాంగో మిక్స్ అనమాట. తర్వాత ఇంకొక చిన్న ప్యాకెట్ ఇచ్చారు కదా, అది వచ్చేసి మనకి అగర్ అగర్ అనమాట. సో దానివల్లే మనకి క్రిస్టల్ జెల్లీ లాగా ఫామ్ అవుతుందండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే లమ్స్ అనేవి లేకుండా మనం మిక్సింగ్ అనేది మంచిగా చేసుకోవాలి. అప్పుడే మనకు జెల్లీ అనేది కన్సిస్టెన్సీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న ప్యాకెట్ వచ్చేసి ఇదేనండి ప్రీమిక్స్ అనమాట. సో దీనివల్లే మనకు జెల్లీ అనేది వస్తుంది. ఇది కూడా మనం యాడ్ చేసుకొని రెండు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. నాకు వచ్చేసి ఇందులో ఒక పోకిమోన్దో డోరెమాన్దో ఒక ఫ్రీ ఇన్సైడ్ గిఫ్ట్ అనేది ఇచ్చారు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే 500 ml water అనేది ఈ విధంగా ఒకసారి బాయిల్ చేసుకోవాలి. మరి ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈ మిక్సర్లో మనం మొత్తం ఇప్పుడు బాయిల్ చేసుకున్న వాటర్ అంటే 500 ml water అనేది పడుతుందండి. సో లంప్స్ లేకుండా, అంటే ఉండలు అనేవి లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. సో ఇంట్లోనే ఫ్రిడ్జ్ కూడా లేకుండా మనం చాలా సింపుల్గా ఈ జెల్లీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో మంచి డెజర్ట్లా ఉంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసి ఒక ప్లేట్ అనేది క్లోజ్ చేసి రూమ్ టెంపరేచర్కి మనం 45 మినిట్స్ అలా వదిలేయాలండి. సో 45 to 1 hour ఉంచిన ప్రాబ్లం ఏం లేదు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను డిమోల్డ్ చేశానండి ప్లేట్ అనేది పెట్టి. సో ఈ విధంగా జెల్లీ అనేది మనకి రెడీ అయిపోయింది. మీరు కావాలనుకుంటే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మంచిగా కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. సో మరి నచ్చిందా మీకు కూడా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. సో బిఫోర్ that మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. సో తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేశారండి, చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇక్కడ ప్లెయిన్గానే చేసుకున్నాను జెల్లీ. మీరు కావాలంటే ఇందులో ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Bye friends.